ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 8వ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిని అడిగి చూద్దామండి. జానకి, వృశ్చిక రాశి వారి జాతకం ప్రశ్న యోగం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది చదువు విద్య ఉద్యోగంది వ్యాపార స్థానంది పర్సనల్ లైఫ్ది కెరీర్ విషయంది కళ్యాణ విషయంది ధన విషయంది రుణ విషయంది అలా ఉంది జాతకం చూడు. వృశ్చిక రాశి వారి జాతకంలో చెప్పాలంటే అండి, ముఖ్యంగా వారి పేరు మీద మాత్రం విఘ్నేశ్వరుడు వచ్చిండండి, వినాయకుడు మహాగణపతి వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు, అలాగే సీతారాములు వచ్చిండు వారి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వృశ్చిక రాశి వారి జ్యోతిష బలం చూడాలంటే నవగ్రహాల్లో వారికి 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 3 గ్రహాలు అనుకూలంగా లేవు జూలై నెల. ముఖ్యంగా చతుర్థ స్థానంలో 4వ స్థానంలో శని ఉంది కాబట్టి చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఆరోగ్యంలో చిక్కులు రావటం, మానసిక చిక్కులు రావటం, నమ్మిన వారు మోసం చేయటం అలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ చతుర్థ స్థానంలో శని ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి కుజ మహార్దశ జాతకం కాబట్టి, బుధ మహార్దశ జాతకం కాబట్టి వీరు ఖచ్చితంగా మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం కానీ, లేదా మాత్రం వీరి జాతకం భద్రాచలం రామాలయం దర్శనం చేయటం కానీ చాలా వరకు మంచిది. అలాగే మాత్రం శనేశ్వరునికి తైలాభిషేకం చేయించడం చాలా వరకు మంచిది. అలాగే ఇంద్రనీలం ధరించడం చాలా వరకు మంచిది వృశ్చిక రాశి వారు. అలాగే పగడం ధరించడం చాలా వరకు మంచిదండి. మంగళవారం, శనివారం, బుధవారం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి పేరు మీద. అమావాస్య పౌర్ణమి మాత్రం ఏ పనులు చేయరాదండి. అమ్మవారి పూజ చేయటం కానీ దైవాలయం సందర్శనం చేయటం కానీ చాలా వరకు మంచిది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే గురుబలం ఉంది వీరికి, సంవత్సరం మొత్తం గురుబలం ఉంది కాబట్టి మాత్రం గురుగ్రహం అనుకూలంగా ఉంటే ధనకారకుడు, అలాగే సంతానకారకుడు, విద్యాకారకుడు, కుటుంబకారకుడు మాత్రం గురుబలం చాలా వరకు మంచి ఉంది కాబట్టి వీరికి ఎంత ధనం ఖర్చు అయినా సరే, ఆరోగ్యంలో ఇబ్బందులు వచ్చినా సరే, ఎక్కడ పోయినా సరే మాత్రం వీరికి విలువ ఉంటుంది. ఎక్కడ పోయినా సరే మాత్రం పేరు ప్రఖ్యాతులు పెరిగే అవకాశాలు ఉంటాయి. కానీ నిజం మాట్లాడతారు, ఉన్నది చెప్తారు, లేని చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ రాశి వారిలో మాత్రం అనురాధ నక్షత్రం వారు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. జ్యేష్ఠ నక్షత్రం వారు కలిసి వచ్చే అవకాశం ఉంది. అనురాధ నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసుకోవడం చాలా వరకు మంచిది. జ్యేష్ఠ నక్షత్రం వారు మాత్రం అమ్మవారిని ఆరాధన చేయడం చాలా వరకు మంచిదండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వస్త్రదానం చేయటం చాలా వరకు మంచిది. ఇంట్లో మాత్రం ఇనుము వస్తువులు కావచ్చు, లేదా ఏదైనా పనికిరాని వస్తువులు కావచ్చు, కానీ రిపేర్కున్న వస్తువులు కావచ్చు, అది విసర్జించడం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. గృహ నిర్మాణాలు గృహ నిర్మాణాలు, కళ్యాణాలు, శుభకార్యాలు గురించి ఆలోచించేవారు మాత్రం శ్రావణ మాసం నుంచి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రుణబాధలు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మాత్రం సరి సమాన ఫలం ఉంటుందండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం 50% కలిసి వస్తుందండి, 50% ఇబ్బందులు ఉంటాయి. అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదు, కానీ అడగడుగున ఆటంకాలు ఉంటాయండి. చతుర్థ స్థానంలో శని ఉండటం, 8వ స్థానంలో శని ఉండటం, అలాగే మాత్రం 12, 1, 2 ఈ 5 స్థానంలో శని ఉండటం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఆ ఇబ్బందికరమైన పరిస్థితికి మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం శనేశ్వరునికి పూజ చేపించడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా నువ్వులు దానం చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం పక్షులకు, అలాగే పశు పక్షాదులకు కూడా వీరు సహకారం చేయటం చాలా మంచిది. దివ్యాంగులకు సహకారం చేయటం చాలా మంచిది. అలాగే అనాథలకు కూడా మాత్రం సహకారం చేయటం చాలా వరకు మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉంటుంది. ఇక వీరి జ్యోతిష్యంలో కళాకారులకు చూడాలంటే మాత్రం నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అలాగే మాత్రం నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం గాయని గాయకులు కావచ్చు, చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అవమానాలు చాలా వస్తాయి, కానీ అవమానపడ్డ కాడిని వీరు గౌరవింపబడే యోగం ఉన్నది వీరి జాతక బలానికి. కళ్యాణ విషయంలో భార్యాభర్తలు తగాదాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు కూడా మాత్రం చాలా వరకు ఓపిక తీసుకోవడం మంచిదండి. కానీ మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. అలాగే రుణ చిక్కులు ఉన్నవారు, భూమి చిక్కులు ఉన్నవారు, రియల్ ఎస్టేట్ రంగంలో ఇబ్బందులు ఉన్నవారు, ఆ ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరు మాత్రం నవగ్రహాల్లో శనేశ్వరుని పూజ చేపించడం, అలాగే మాత్రం విష్ణుమూర్తి ఆలయానికి సంబంధించిన శ్రీరామచంద్రుడు దర్శనం చేపించడం, ఆంజనేయ స్వామిని పూజ చేపించడం, అలాగే దుర్గమాతకు పూజ చేపించడం, అలాగే మాత్రం వీరి జాతకంలో వస్త్రదానం చేయటం, అలాగే బాల బాలికలకు, పేదలకు, అనాథలకు, అలాగే దివ్యాంగులకు సహకారం చేయటం, వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.